రైతు మిత్రులకు నమస్కారం. నేను మీ రైతు బిడ్డ వట్టికోటి చిరంజీవి. నేను ప్రస్తుతం ఉన్నది సూర్యాపేట జిల్లా గరిడేపల్లి మండలం తాళమలకపుర గ్రామం. అయితే మేము గత 5 సంవత్సరాలుగా వెదజల్లే విధానం ద్వారా వరి విత్తనాలను వెదజల్లటం జరుగుతుంది. ఇలా వెదజల్లినటువంటి వరిలో మా యొక్క ఎక్స్పీరియన్స్ని మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. అయితే ఈ వెదజల్లే పద్ధతిలో ఒక ఎకరానికి వరి విత్తనాలను వానాకాలం అయితే 10 నుండి 12 కేజీలు, అదేవిధంగా యాసంగి అయితే 12 నుంచి 14 కేజీల చొప్పున చల్లుకోవాలి. ఇలా ఈ వరి విత్తనాలు చల్లుకోవడానికి ముందుగా మనం మన పొలంలో ఉన్నటువంటి దుక్కిని నీట్గా దున్నుకొని చదును చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా దుక్కులు నీట్గా దున్నుకున్న తర్వాత మనకనే వరానికి ఉన్నటువంటి గట్లను చెక్కుకోవాలి. లేదంటే మనకి పొలంలో మనం వెదజల్లే విధానంలో పొలాన్ని మనం ఆరబెట్టడం వలన వరాలకు ఉన్నటువంటి గడ్డి తొందరగా పెరగడానికి అవకాశం ఉంటుంది. కావున ఖచ్చితంగా మనం వరాలకు ఉన్నటువంటి గడ్డిని గడ్డి మందు లేదా మనం గడ్డి లేకుండా చూసుకుంటే, వరాలు గట్లు చెక్కుకొని చూసుకుంటే మంచిది. ఆ తర్వాత మనం అదేవిధంగా వరి విత్తనాలను 24 గంటల పాటు నానబెట్టుకొని మరుసటి రోజు మండ కట్టుకోవాలి. అదేవిధంగా మండ కట్టుకున్న రోజున పొలంలో ఒక ఎకరానికి 45 కేజీల చొప్పున అడుగు మందుని చల్లుకొని పొలాన్ని చదును చేసుకోవాలి. ఇలా అడుగు మందుతో పాటుగా మనం యూరియాని కూడా ఒక ఎకరానికి వచ్చేసి 20 కేజీల చొప్పున వేసుకుంటే మనకి ఉన్నటువంటి మొక్క అనేది తొందరగా ఎదుగుదలకు సహకరిస్తుంది. అదేవిధంగా ఇలా చదును చేసుకున్నటువంటి దుక్కిలో నీటిని నిండుగా నింపుకొని మండె కట్టుకున్నటువంటి వరి విత్తనాలను చల్లుకోవాల్సి ఉంటుంది. ఇలా చల్లుకునే విధానంలో పొలంలో ఎక్కడా కూడా ఎక్కువ తక్కువ పడకుండా ఒకే లెవెల్ చల్లుకునే విధంగా తెలిసిన వారితోని మంచిగా చల్లించుకొని, అదేవిధంగా చల్లుకునే పద్ధతిలో పొలంలో నీటిని నిండుగా నింపుకొని వరి విత్తనాలను చల్లుకోవాలి.
కట్టినటువంటి.
ఇలా వరి విత్తనాలను చల్లుకున్న పొలంలో 5 నుంచి 10 గంటల తర్వాత నీటిని పూర్తిగా తొలగించాలి. ఇలా పూర్తిగా నీటిని తొలగించిన మరుసటి రోజు మందులు పిచికారీ చేసుకోవడానికి అనుకూలంగా ఉండటం కోసం పాయలు తీసుకోవాలి. ఇలా వరి విత్తనాలను చల్లినటువంటి వరి పొలంలో మనం నీటిని బయటికి ఏ విధంగా మనం అయితే గుంటలుగా మనం కరిగట్టు చేసిన టైంలో పొలంలో ఉన్నటువంటి మడుగులని మనం ఆ మడుగులలో ఉన్నటువంటి నీటిని తీసుకోవాలి. అలా తీసుకున్నట్లయితేనే మనం చల్లినటువంటి వరి విత్తనాలు మనకి ఎదుగుదల అనేది ఉంటుంది. లేకపోతే మన పొలంలో ఉన్నటువంటి వరి విత్తనాలు చనిపోతాయి. ఇలా చనిపోకుండా ఉండాలని అనుకుంటే ఒకవేళ బాడవ పొలం గట్రా అయినటువంటి పొలంలో అయితే మనం మండగట్టిన తెల్లారి అంటే మొక్క రాకముందుకే మనం ఆ విత్తనాలు అనేది చల్లుకున్నట్లయితే మనకి పొలం ఆరడానికి 2-3 రోజులు టైం పట్టినా కానీ మన విత్తనాలు అనేది చనిపోకుండా మురిగిపోకుండా ఉండటానికి ఉంటాయి. అదేవిధంగా శరక పొలం ఏదన్నా మామూలుగా మనకి ఎప్పుడంటే అప్పుడు ఆరే పొలం అసువంటిది అయితే మనం మండే కట్టుకున్నాక అసొంటివి చల్లుకున్నట్లయితే మనకి మంచిగా మొక్క అనేది రావడం అనేది జరుగుతుంది. ఒడ్లు చల్లుకున్న మరుసటి రోజు మన పొలంలో మనకు ఎటువంటి పనులు ఉన్నా కానీ పొలంలో ఉన్నటువంటి నీటిని పూర్తిగా తొలగించాలి. అలా తొలగించినట్లయితేనే మనకి రిజల్ట్ అనేది మన పొలం అనేది మంచిగా ఉంటుంది. ఇలా మన పొలంలో ఉన్నటువంటి నీరు పూర్తిగా ఆరిపోయిన 3 నుండి 4 రోజుల తర్వాత మనం అదేవిధంగా నీటిని నింపుకొని మళ్ళా వెంటనే ఒక 4-5 గంటల తర్వాత మనం మళ్ళీ నీటిని తీసివేయాల్సి ఉంటుంది. ఇలా day by day day by day చేసిన తర్వాత మన పొలంలో అనేవి మొలకలు అనేది విత్తనాలు అనేది వరి అనేది పెరగడం అనేది జరుగుతుంది. ఇలా పెరిగినటువంటి వరిలో మనం 15 నుండి 20 రోజుల మధ్యలో మనం అనేది యూరియా అనేది వేసుకోవాల్సి ఉంటుంది. అదే కరిగెట్లో వేయకుండా ఉన్నట్లయితే, యూరియాని కలపకుండా ఉన్నట్లయితే మనం తర్వాత యూరియాని చల్లుకోవాల్సి ఉంటుంది. ఇట్లా యూరియాని చల్లుకోవటం వల్ల మన పొలంలో ఉన్నటువంటి పొలం ఎదుగుదలకు, అదేవిధంగా పొలంలో ఉన్నటువంటి కలుపు జాతి మొక్కలు కొంచెం మనం ఎదుగుదలని మనం చూడొచ్చు. ఇలా ఎదుగుదల ఉన్నట్లయితే మనం కలుపు మందులని పిచికారి చేసుకున్నటువంటి టైంలో మనకి మంచిగా చనిపోవటం అనేది జరుగుతుంది. మనం ఇలా యూరియా చల్లుకున్న తర్వాత 10 నుండి 15 రోజులు అంటే మనం విత్తనాలు చల్లుకున్నటువంటి 25 రోజుల 20 నుండి 25 రోజుల మధ్యలో మనం అనేది కలుపు మందులను పిచికారి చేసుకోవాల్సి ఉంటుంది. మన పొలంలో తుంగ, బొద్దు, నక్కతోకల గడ్డి ఇటువంటి గడ్డి జాతికి సంబంధించినవి ఉన్నట్లయితే మనం కలుపు మందులను స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. నోవాక్సిడ్ 500 ml ఒక ఎకరానికి, అదేవిధంగా రిజిస్టర్ 250 ml ఒక ఎకరానికి, దానితో పాటుగా నామినీ గోల్డ్ని ఒక 100 mlని మనం పిచికారి చేసుకున్నట్టు అయితే మన పొలంలో ఉన్నటువంటి గడ్డి జాతి మొక్కలను మనం తొందరగా నివారించుకోవచ్చు. మనం 20 నుండి 25 రోజు లోపే మనం పిచికారి చేసుకునే విధంగా చూసుకోవాలి. అలా చేసుకున్నట్లయితేనే మన వరి విత్తనాలు అనేవి పెరగడానికి, కలుపు అనేది చనిపోవడానికి మంచిగా ఉంటుంది. అదేవిధంగా ఇలా మన పొలంలో ఉన్నటువంటి కలుపును నివారించుకున్న తర్వాత 30 రోజుల నుండి 35 రోజుల మధ్యలో అంటే కలుపు మందు చల్లిన తర్వాత, కలుపు మందు పిచికారి చేసుకున్న తర్వాత 8 నుండి 10 రోజుల మధ్యలో మనం యూరియాని అదేవిధంగా దుక్కి మందుని కలుపుకొని, అంటే ఒక హాఫ్ కట్ట యూరియా, ఒక హాఫ్ కట్ట అడుగు మందుని రెండింటిని కలుపుకొని ఒక ఎకరానికి చొప్పున చల్లుకోవాల్సి ఉంటుంది. ఇలా చల్లుకున్నటువంటి వరిలో మనం కొట్టినటువంటి కలుపును మనం పిచికారి చేసినటువంటి కలుపును మనం 8 నుండి 10 రోజుల మధ్యలో కలుపు యొక్క రిజల్ట్ని మనం గమనించవచ్చు. అప్పటి వరకు మనకు ఎటువంటి కలుపు చనిపోయిందా ఉన్నది అనేది మనకు అర్థం కాదు. అదేవిధంగా యూరియాని మనం స్ప్రే చేసుకున్న 8, 7 వారం రోజుల తర్వాత మనకి మన పొలం అనేది ఇది వెదజల్లినటువంటి పొలం అనేది ఒక రూపాన్ని అంతరించుకొని మనకు నీట్గా అనేది అవుపడటం అనేది జరుగుతుంది. ఇలా అదేవిధంగా మనం పైన చూస్తున్నటువంటి కలుపు అది బొద్దు. ఈ బొద్దుని మనం నివారించుకోవాలంటే మొదటి దశలోనే నివారించుకోవాలి. ఇలా ఉన్నటువంటి బొద్దుని మనం బాసగ్రామ్ ఎకరానికి వచ్చేసి 800 ml ఒక డబ్బాని మనం స్ప్రే చేసినట్టయితే ఇటువంటి కలుపు జాతి మొక్కలను మనం నివారించుకోవచ్చు. మనం దీనినే కనుక మొదట్లోనే నివారించుకున్నట్లయితే మనకి నోవాక్సిన్ని 500 mlని ఒక అర ఎకరానికి మనం స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. మనం స్ప్రే చేసుకునే సమయంలో ఎకరానికి వచ్చేసి 12 నుంచి 15 ట్యాంకీల వరకు మనం స్ప్రే చేసుకున్నట్లయితే మన పొలంలో ఉన్నటువంటి కలుపును మనం నివారించుకోవచ్చు. అదేవిధంగా ఇలాంటి సమాచారం కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇలాంటి మోర్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ తోటి ఉన్నటువంటి మీ రైతు మిత్రులకు, మీ తోటి ఉన్నటువంటి మీ స్నేహితులకు మీరు మా యొక్క సందేశాన్ని మీ ద్వారా మీరు షేర్ చేసి చెప్పవలసిందిగా కోరుతున్నాము. మీకు ఇలాంటి అప్డేట్స్ని మేము ప్రతి 2-3 రోజులకు ఒక రోజు చొప్పున మేము పంపడం అనేది జరుగుతుంది. Please like and share, subscribe చేసి గంట బెల్లుని కొట్టండి. అలా కొట్టినట్లయితే మా యొక్క అప్డేట్స్ మీకు రావడం అనేది జరుగుతుంది. Thank you.